సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. విద్యుత్ బకాయిలు చెల్లించండి, సచివాలయ ఉద్యోగులకు జీఏడీ ఆదేశం. సో జీఏడీ ఆదేశించడం అయితే జరిగింది సచివాలయ ఉద్యోగులను. వెలగపూడిలోని వెలగపూడిలోని రాష్ట్ర సచివాలయం హెచ్ఓడి ఉద్యోగులకు కల్పించిన ఉచిత వసతి భవనాల్లో పరిమితికి మించి వాడిన విద్యుత్కు బకాయిలు చెల్లించాలని సాధారణ పరిపాలనా శాఖ మంగళవారం వారికి నోటీసులు జారీ చేసింది. విద్యుత్ సరఫరా నిలిపివేయకుండా తక్షణం మూడు లక్షల బకాయిలు చెల్లించాలని స్పష్టం చేసింది. ఉద్యోగులకు Rain Tree Park, Chillapalli, Navuluru, Emerald Park, Undavalli, Gollapudi వద్ద కేటాయించిన గృహ సముదాయాల్లో పరిమితికి మించి కరెంటు వాడుకుంటున్నారని జీఏడీ పేర్కొంది. ఈ మేరకు ఏపీ సచివాలయ మహిళా ఉద్యోగులు, ఏపీ ఎన్జిఓ సంఘాల అధ్యక్షులు లేఖలు కూడా రాశారన్నమాట. సో మొత్తం మీద ఇప్పుడు ఈ ఉద్యోగులందరికీ నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది సాధారణ పరిపాలన శాఖ. సో ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.